నమస్తే, welcome to AP TS Telugu news. జిల్లా ఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో ఓపెన్ హౌస్ కార్యక్రమంలో భాగంగా ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ విద్యార్థులకు అవగాహన. రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా జిల్లా కేంద్రం అమలాపురంలో commandant Vijay Kumar Varma, deputy commandant TP Basil, 99 battalion rapid action బలగాలు పలు విన్యాసాలు నిర్వహించి బలగాలు ఉపయోగించే అత్యాధునిక పరికరాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. శాంతి భద్రతలను కాపాడటంతో పాటు ప్రజల్లో మనోధైర్యం నింపేందుకు ఈ విన్యాసాలు దోహదపడతాయన్నారు. శాంతి భద్రతలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ర్యాపిడ్ యాక్షన్ బృందం తెలిపారు. ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ నిర్వహించే విధులను, ప్రజలకు చేసే సేవలను సర్ సివి రామన్ విద్యార్థులను వివరించారు. అనంతరం అమలాపురం పట్టణ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఖాదర్ బాషా, డిఎస్పీ మహేశ్వరరావు, అమలాపురం పట్టణ రూరల్ సిఐలు, ఆర్ఎఫ్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఫ్రెండ్స్, ఇది తర్వాత ఇది త్రీ వే గ్రెనేడ్ అంటారు దీన్ని. త్రీ వే గ్రెనేడ్ అంటే మూడు భాగాలు. అదేమో పొగ వస్తుంది, ఇదేమో నేను లేను అందులో అంటారు కదా, అది ప్రూఫ్ చేసుకోవడానికి. ఇదంటే 24 గంటల వరకు ఎంత నువ్వు బట్టలెట్టు తోమినా ఇది వెళ్దా. అది ఏమిది స్టెన్ సెల్. స్టెన్ సెల్ అంటే ఇది కూడా వేస్తే ఇప్పుడు మేము చూపిస్తాము, ఒకటి రెండు వేసి చూపిస్తారు మా వాళ్ళు, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఏంటంటే పొగ ఇందులో ఇలా ఇలా పెట్టి దాన్ని బంద్ చేసి ఫైర్ చేస్తే ఫైర్ అయిపోద్ది అనమాట. దానికోసం అయితే ఇది సింగిల్ అది ఎందుకంటే మీకు తెలియాలి అదేంటి ఇదేంటని, ఎందుకంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ బాగా పెరుగుతుంది కాబట్టి ఈ మీకు ఒకసారి డెమో చూపిద్దామని.
ఈ ఎలక్ట్రికల్ దీనికి
ఎందుకంటే మల్టీ సెల్ లాంచర్, వేరు వేరు సెల్ వేసి దేశం కోసం ఉపయోగపడాలని మేము కోరుకుంటున్నాము. అంతటిని బాడీ ప్రొటెక్టర్ అంటారు. బాడీ ప్రొటెక్టర్ మీకు ప్రొటెక్ట్ చేసేది కూడా అది చిన్నిగాడు అంటారు.
బటన్ 5వ నెంబర్ బటన్.
చిన్నిగాడు అంటే కాలు కిందకి మోకాలు కిందకి దాన్ని తగలతో అన్నీ వేసుకున్న తర్వాత మీరు ఎన్ని రాయలు కొట్టండి అక్కడ నిలబెట్టి వీడికి ఇతనికి ఏమీ అవ్వదు అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత మేము
ఎటు కావాలంటే అటు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యింది. వాళ్ళు ఏంటంటే అటు పోయినా సరే వాళ్ళు ఈ స్ట్రెచ్చర్ కూడా దీంతోనే పాటు ఉంటుంది.
రెస్పిరేటర్ అంటే దీన్ని ఎందుకు ఉపయోగించాలంటే మీరు ముందే చూసుంటారు సినిమాల్లోనూ కొట్టగలుగుతాం.
దాన్ని తీసుకొచ్చి దీంట్లో పెడతారు వాళ్ళు.
మనం సేపు అవ్వకుండా మనం ఎదటోళ్ళు ఎలా కొడతాం, మనం ముందే అయిపోతే మనం ఎటువంటి ఉపకారం ఉండదు.
లెఫ్ట్ పోయినా అనుకుంటే లెఫ్ట్ ముందుకు అప్ డౌన్
కాబట్టి తర్వాత ఇది దీన్ని క్యాన్సిల్ అంటే.
బ్యాండీలు తీసుకొని ఓకే. దీంట్లోనూ ఈ కెమెరాలతో పాటు ఈ జాలీలు కూడా ఉండే దీంట్లోనే. ఎవరైనా సరే రాళ్ళు వేయడానికి కానీ ఏమైనా ప్రయత్నించినా సరే మాకు ఏ ఎఫెక్ట్ ఉండదు. దీంట్లో నుంచి ఫైర్ చేయాలన్నా సరే ఈ హోల్స్ ఇచ్చారు. ఈ హోల్లో నుంచి ఫైర్ చేసుకోవచ్చు. చూపించు బటన్, అది అదే అదే బటన్ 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 అది కాదు, ఇది అది. ఎవరెక్కడ ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఈ క్యాచ్.
దెబ్బలు తగిలినా సరే టాబ్లెట్ ఫస్ట్ ఎయిడ్ కూడా దీంట్లో పెట్టుంది.
మీద పడిపోతావు నువ్వే.
ఫోర్సెస్లో ఒక భాగమైనటువంటి RAF rapid action force ఈరోజు మన దగ్గర ఫెమిలరైజేషన్ ఎక్సర్సైజ్ కోసం మన జిల్లాకు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఓపెన్ హౌస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓపెన్ హౌస్ అంటే వాళ్ళ దగ్గర ఉండేటటువంటి వివిధ పరికరాలను ఏ విధంగా అయితే మనకి పోలీసు కమెమరేషన్ డేకి ఏ విధంగా అయితే ఓపెన్ హౌస్ చేస్తారో అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉండేటటువంటి వివిధ రకాలైనటువంటి పరికరాలని వాటిని మాబ్ ఆపరేషన్స్ సంబంధించి చేసేటటువంటి వివిధ రకాలైనటువంటి టెక్నిక్స్ని వాళ్ళు ఈరోజు మనకి ప్రదర్శించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఎవరైతే RAF rapid action force నుంచి వచ్చినటువంటి ఉన్నారో దానికి వివిధ రకాలైనటువంటి కళాశాలల నుంచి దాని నుంచి విద్యార్థులకి వాటి మీద ఒక అవగాహన కల్పించి ఏ విధంగా పనిచేస్తుంది ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్, ఏ విధంగా పనిచేస్తుంది, వాటి తాలూకా కార్యక్రమాలు ఏంటి, వాటి తాలూకా విధి విధానాలు ఏంటి, వాళ్ళు ఉపయోగించేటటువంటి సాంకేతిక పరికరాలు ఏంటి, వీటన్నిటి గురించి సంబంధించినటువంటి ఓపెన్ హౌస్ ఇతర ప్రజలకు ఇంటరాక్షన్ కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఒక 3 నుంచి 4 రోజుల పాటు మన జిల్లాలోనే వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ వాళ్ళు దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీని సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి RAF deputy commandant Bagel and ఇతర రామేశ్వర అసిస్టెంట్ కమాండెంట్ వీళ్ళందరికీ కూడా మన జిల్లా తరపున స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా ప్రజలందరినీ కోరుతున్నాను. Thank you.